హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చికెను ఇట్లా కుర్టన్ కుర్టన్గా, అంటే ఇక్కడ కుర్టన్ అంటారు దీన్ని. మామూలుగా మనం అట్టపెట్టి అంటాం కదా, అట్లా అట్టపెట్టి నిండగా చికెన్ తెచ్చారు చూడండి. దీంట్లో చూపిస్తా చూడండి, మీ ముందర ఓపెన్ చేసి చూసారా చికెను. ఈ చికెను చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకో కలర్లో తెస్తారు, అది కొంచెం బుజుగు బుజుగ్గా ఉంటుంది. కానీ ఇది చికెన్ మటుకు గట్టిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది కరెక్ట్గా ఐదే ఐదు రోజులు, ఐదే ఐదు రోజులు వస్తుంది ఈ చికెను. మళ్ళీ 5 రోజుల తర్వాత మళ్ళీ ఇట్లా మరొక కొట్టని తెప్పిస్తారు. తర్వాత వచ్చి నేను ఇదిగో ఈ చికెన్ చూడండి. అంటే ఇప్పుడు ఎవరైనా ఎక్కువ జనాభా వస్తే ఒక కోడి వేసి వండుతాను, ఒక కోడి వేసి వండుతాను. లేదు తక్కువ జనాభా వచ్చారనుకో, ఇదిగో సగమే వేసి వండుతాను. అంటే ఈ ముక్క ఉంది కదా, దీన్ని ఎత్తి పెట్టేసి ఇట్లా అంతా అయిపోయిన తర్వాత ఇదిగో చూడండి, ఇట్లా ఈ చికెన్ అయిపోయిన తర్వాత నేను సమోసాలకి ఈ మెత్తడి చికెన్ అంతా తీసి సమోసాలు చేస్తానండి. మొన్న నా వీడియోలో పోయి చూడండి, నా యూట్యూబ్ వీడియోలో పోయి చూడండి, నేను ఈ చికెన్ అంతా తీసి సమోసాలు చేస్తున్నాను. అట్లా ఓకేనా? ఓకేనండి.